Friends, welcome to BankNifty Boss YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ మధ్య అన్వేష్ ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేయమని చెప్పి అలాగే ఒక మంచి మోటివేషన్ అయితే పట్టుకొచ్చాడు, దేశంలో ఒక కదలికైతే పట్టుకొచ్చాడు. అలాగే మన కమిషనర్ ఆఫ్ పోలీస్ సజ్జనార్ గారితో కూడా లైవ్ వీడియో ఒకటి చేశాడు, లైవ్ ఇంటరాక్షన్ ఒకటి చేశాడు అనమాట. అప్పటి నుండి ఈ అన్వేష్కి మాత్రం తలకి పొగరైతే కనుక తలకెక్కిందని చెప్పచ్చు. అప్పటి నుంచి తనకు తాను ఏదో దేశోద్ధారక పెద్ద నాయకుడిలాగా ఫీల్ అయిపోయి కండకావరం ఎక్కువైందని చెప్పచ్చు అనమాట. ఎందుకు అంత కండకావరం అన్వేష్? నీ పనేంటి? నువ్వు ప్రపంచ యాత్రికుడి, అద్భుత వీడియోలు చేసావు, నువ్వు ప్రజల్ని అద్భుతంగా ఆకర్షించావు, దాదాపు 25 లక్షల మంది సబ్స్క్రైబర్ని నువ్వు సంపాదించావు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నావు, మంచిదే కదా. చక్కగా నీ పని నువ్వు చూసుకో. నువ్వు పుట్టింది ఈ ప్రపంచ యాత్రికుడు వీడియోలు పెట్టుకోవడానికి, నువ్వెందుకు అనవసరమైన విషయాలు వీడియోలు పెడుతున్నావు చెప్పు? ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అన్వేష్ మీద వీడియోలు పెట్టేసేసి బ్యాన్ చేసేసి ఇండియా వస్తే వాడి మీద కేసులు పెట్టారని అదని ఇదని చెప్పి యూట్యూబ్ వీడియో అన్వేష్ గురించి పెట్టిన వాడు లేడనమాట. సో ఎవరైనా ఒకటే, నీ పని నువ్వు చేసుకోవాలి, నీకు ఇవన్నీ అవసరమా చెప్పు? ఆయన ఏదో అన్నాడు, శివాజీ గారు ఏదో అన్నాడు, ఆ తర్వాత గరికపాటి గారు ఆయనకున్న విఘ్నత, ఆయనకున్న సంస్కారం ఎటువంటిది అందరికీ తెలుసు కదా, అద్భుతమైన వ్యక్తి ఆయన. ఆయన గురించి కూడా నువ్వు కామెంట్ చేయగలవా? ఆయన గురించి నువ్వు పెద్దగా చెప్పలేదు అనుకోవచ్చాడు, చెప్తున్నాను నేను. సో నువ్వేంటి ఇప్పుడు మన ఇళ్లలో స్త్రీలు ఎలా ఉండాలో కోరుకుంటున్నారో అదే చెప్పాడు కదా శివాజీ గారు, అంతకుమించి చెడ్డగా ఏం చెప్పాడు? దానికి ఎవరెవరో లేడీస్ రెస్పాండ్ అవుతారు, వాళ్ళకి సమాజంలో ఎంత గౌరవం ఉందో అందరికీ తెలుసు. ఎవరైతే ఈ వీడియోల మీద రెస్పాండ్ అయ్యారో వాళ్ళకి ఎటువంటి గౌరవం ఉందో సమాజంలో అందరికీ తెలుసు కదా. సో ఇటువంటి విషయాల్లో వేలు పెట్టి నీ పరువు నువ్వు తీసుకుంటున్నావు కదా, నీ పరువు ఇప్పుడు పోయింది. దాదాపు 2-3 లక్షల మంది నిన్ను అన్సబ్స్క్రైబ్ చేస్తారంటే ఏంటి మాటలా చెప్పు? సో ఇటువంటి విషయాల మీద వేలు పెట్టకు, నువ్వు చక్కగా నీ వీడియో చెయ్యి. నీ వీడియో నేను చాలా లైక్ చేస్తాను, ఎందుకంటే ప్రపంచం మొత్తం తిరిగేంత డబ్బులు లేవు, అంత ఓపిక ఎవరికి ఉండదు కదా. సో నువ్వు చక్కగా వెళ్ళినప్పుడల్లా మంచి మంచి వీడియోలు పెడుతున్నావు, అద్భుతం. ఆ పని చేయి, మంచి వీడియోలు అందించు. నువ్వు దేశాన్ని ఉద్ధరించే పనులు చేయకు, నీకు వీపు పగల కొడతారు జనాలు, ప్రజల సంగతి నీకు తెలియదు. తేడా వస్తే నీ మొత్తం నీ వీడియోని కూడా నీ ఛానల్ కూడా బ్లాక్ చేయగలరు. అంత మంచి వాళ్ళు మన తెలుగు ప్రజలు, మన ఆంధ్ర ప్రజలు, అలాగే భారతదేశంలో ప్రజలు కూడా. సో అనవసర విషయాలు వేలు పెట్టకు, చక్కగా నీ పని నువ్వు చేసుకో, మంచి మంచి వీడియోలు పెట్టు, అద్భుతంగా చూస్తున్నాం కదా, ఎంజాయ్ చేస్తున్నాం కదా. సో ఆ పని చేసుకో, నువ్వు అనవసర విషయాలు పెట్టుకో. ఎందుకు నీకు చెప్పాలనిపించి ఈ వీడియో చేశాను. ఓకే, నీ ఎదుగుదలని సహించలేని ప్రతి వాడు కూడా నీ మీద నెగిటివ్ కామెంట్స్తో వీడియో పెడుతున్నారు, జాగ్రత్తగా గమనించుకో. ఎదగడం ఎంత ఈజీ, ఎంత కష్టమో నీకు నాకు తెలుసు. పడిపోవటం చాలా చాలా సులభం, పడగడటానికి మనుషులు ఎప్పుడు రెడీగా ఉంటారు. ఫ్రెండ్స్, మన ఛానల్ Stock Market related వార్తల కోసం మాత్రమే. ఇటువంటి వీడియోస్ నేను ఎప్పుడు మన మెయిన్ ఛానల్, పాత ఛానల్ కానీ ఇప్పుడున్న ఈ చిన్న ఛానల్ కూడా పెట్టను. కాకపోతే నేను అన్వేష్కి చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. చాలా చక్కగా చూపిస్తాడు, చాలా కష్టపడతాడు అది. అందువల్ల నేను కూడా అన్వేష్ మీద ప్రేమతోనే ఈ వీడియో చేశాను తప్ప ఈ అన్వేష్, శివాజీ లేదా గరికిపాటి గారు లేదా ఇంకా ఇంకా వాళ్ళ వీళ్ళ మధ్యలో మైలేజ్ పొందని మాత్రం ఈ వీడియో చేయలేదు. Thank you very much. ఈ వీడియో నేను అన్వేష్ మీద ప్రేమతోనే పెట్టాను, ఎందుకంటే మళ్ళీ ఇటువంటి విషయాల మీద అతను వేలు పెట్టి తన పరువు తీసుకోకుండా ఉంటాడని చెప్పి పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ Stock Market సంబంధిత విషయాల కోసం అద్భుతంగా పొందాలంటే మర్చిపోకుండా మన ఈ వీడియో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్ కంటెంట్ కోసం మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు thank you very much. Thank you.